తిరుపతి జిల్లాలో అల్లుడితో వివాహేతర సంబంధం పెట్టుకుంది అత్తయ్య. కూతురు చూస్తుండగానే అల్లుడితో పెళ్లికి యత్నం. అడ్డుకున్న కన్న కూతురిపై రోకలి బండతో దాడి. తల్లి అల్లుడికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించిన బంధువులు, స్థానికులు. వివరాల్లోకి వెళితే తిరుపతి జిల్లా కేవీబీపురం మండలం కలత్తూరు పంచాయతీ కస్తూరిపురం గిరిజన కాలనీకి చెందిన చరణ్కు అదే కాలనీకి చెందిన వెంకటమ్మకు కొన్ని ఏళ్లుగా వివాహేతర సంబంధం ఉన్నది. ఈ క్రమంలోనే తన వివాహేతర సంబంధంకు ఇబ్బంది కలగకుండా ఆమె కూతుర్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. 5 నెలల క్రితమే ప్రేమ వివాహం కూడా చేసుకున్నాడు. బాలిక తండ్రి చనిపోవడంతో తన కూతురితో కలిసి ఉంటుంది. ఈ క్రమంలో అల్లుడితో అత్త వివాహేతర సంబంధం పెట్టుకుంది. శుక్రవారం రాత్రి భార్య ఎదుట అల్లుడితో అత్త తాళి కట్టించుండగా కూతురు ఆపింది. దీంతో ఆగ్రహించిన ఆమె కూతురిపై దాడికి పాల్పడింది. రోకలి బండతో తలపై మోదడంతో ఆమె కేకలు విని స్థానికులు ఆమెను కాపాడి ఆసుపత్రికి తరలించారు. అత్త అల్లుడిపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు వారిని చితకబాది పోలీసులకు అప్పగించారు.
ఆ అబ్బాయి పేరు Charan, Kasturipuram colony, ST colony sir. ఆ అబ్బాయి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నా బాగా చూసుకుంటా అది ఇది అనేసి ఈ అమ్మాయిని చేసుకున్న సాకులో వాళ్ళ అమ్మతో ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఇలా చేశాడు సార్. ఆ అమ్మాయిని ఈ అమ్మాయి చూసిన తర్వాత ఈ అమ్మాయి అడిగేలాగా ఇద్దరిని కొట్టాడు సార్. కొట్టింది కాకుండా మధ్యలో మా వైఫ్ పోతే మా వైఫ్ని కూడా రోకలి బండి ఎత్తుకొని కొట్టేసినాడు ఎగిరిపోయేట్టుగా. ఆమె నిన్న ఏసాపురం పోయేసి నైట్ 8 గంటలకు వచ్చింది సార్ ఇంటికి. ఇక్కడే ఉంది సార్ కాళహస్తిలో. దెబ్బ రెండు దెబ్బలు కొట్టారు సార్. నేను కూడా తాగేస్తున్నాడు.
నా పేరు దీపిక, మాది కస్తూర్పురం. మా ఇంట్లో నుంచి మా అమ్మని పెట్టుకున్నాడు. నేను అడిగిన అనేసి కొట్టినాడు. మనం ఎందుకు చెప్పలేదంటే నువ్వు చెప్తే నువ్వు చేసుకో అనేసి చెప్పలేదు, అందుకని కొట్టినాడు. మా ఇంట్లో ఒకటే, మా ఇంట్లో వచ్చి మా అమ్మని పెట్టుకున్నాడు. అది నాకు తెలిసింది కాబట్టి అడిగాను అనేసి కొట్టినాడు. మా ఇంట్లో వచ్చి మా అమ్మని పెళ్లి చేసుకోవాలనేసి మా ఇంట్లో నువ్వు ఎందుకు నన్ను కొట్టినావు అంటే మీ అమ్మ నన్ను పెళ్లి చేసుకోవాలనేసి అనుకున్నాను, అందుకని కొట్టినాను. మా వదిన కూడా చెయ్యి ఇరిగిపోయింది, మా వదిన కూడా కొట్టినాడు. చిత్తూరు పోయేసి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పోయింది. వాళ్ళు వచ్చే వాళ్ళు కొట్టేసినారు పోలీస్ స్టేషన్. మా అమ్మ అడ్రాల సార్, గమ్మున చూస్తాను.